అలా ఖాళీగా నుంచొని డైలాగ్స్ చెప్పకపోతే మన వారాహి ట్రెండ్స్ లో ఉన్న కలెక్షన్ ఒకసారి చూపించొచ్చు కదా.
డెఫినెట్ గా అమ్మాయి, డెఫినెట్ గా. చాలా మంది ఫాలోవర్స్ రాబోయేటువంటి క్రిస్మస్ కి, సంక్రాంతికి మంచి బట్టలు ఎక్కడ దొరుకుతాయో తక్కువ ప్రైస్ లో చెప్పండి చెప్పండి అని చెప్పి నన్ను వాట్సాప్ లో, ఇన్స్టాగ్రామ్ లో దొబ్బేస్తూ ఉన్నారు. వాళ్ళందరికీ మన వారాహి ట్రెండ్స్ అన్నది బెస్ట్ ఆప్షన్ అని చెప్పాలి. మన గుంటూరులో ఏ బట్టల షాప్ లో కూడా ఇవ్వనటువంటి ఆఫర్స్, మోడల్స్ మన వారాహి ట్రెండ్స్ లో ఉన్నాయి. ఇందులో చూస్తున్నటువంటి ఏ షర్ట్ అయినా కానీ 600 రూపాయలకి మించి దాటదు. ఏ ప్యాంట్ అయినా కానీ 750 రూపాయల నుంచి 800 వరకే ఉంటుంది. అన్ని కూడా బ్రాండెడ్ ఐటమ్స్, లేటెస్ట్ డిజైన్స్. గుంటూరు మొత్తం తిరిగినా గానీ ఇంత తక్కువ ప్రైస్ కి ఇంత లేటెస్ట్ డిజైన్స్ అన్నవి మనకి ఎక్కడా కూడా దొరకవు. మన వారాహి ట్రెండ్స్ లో ప్యాంట్ షర్టు అంటే జత మొత్తం కలిపినా గానీ 1500 రూపాయల లోపే ఉంటుంది తప్ప అంతకంటే ఒక్క రూపాయి కూడా దాటదు. నా మీద మన యూత్ పోరగాళ్ళు ఈ మధ్య ఎంతగానో ఇష్టపడుతూ ఉన్నటువంటి కొరియన్ లెనిన్ షర్ట్స్ ని ఇప్పుడు మనం చూద్దాం. ఈ డిజైన్ చూశారు కదా, ఇది మెరూన్ కలర్, అద్భుతంగా ఉంది. ఇంకా ఇలాంటి డిజైన్స్ ఇక్కడ మనకి చాలా ఉన్నాయి. ఏ షర్ట్ అయినా గానీ చెప్పాను కదా 600 రూపాయలు మాత్రమే. ఇప్పుడు మీరు చూస్తుంది నార్మల్ లెనిన్ షర్ట్, ఇది కూడా కేవలం 600 రూపాయలు మాత్రమే. ఇందులో కూడా ఎన్నో డిజైన్స్ ఉన్నాయి, మోడల్స్ ఉన్నాయి, మీరు చూసుకోవచ్చు. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి మోడల్ నేమ్ సాటిన్. చూశారు కదా ఎంత అద్భుతంగా ఉన్నాయో డిజైన్స్. ఏ షర్ట్ అయినా గానీ కేవలం 600 రూపాయలే. చూడండి, ఎలెన్ సోలి బ్రాండ్, అంతా కూడా బ్రాండెడ్ ఐటమ్ ఉంది. ఏదో పిచ్చి పిచ్చి ఐటమ్స్ ఏమీ లేవు. మన యూత్ దగదగా మెరిసిపోయేటువంటి బ్రాండెడ్ ఐటమ్స్ ఉన్నాయి. రకరకాల డిజైన్స్ ఉన్నాయి, రకరకాల రంగులు కూడా ఉన్నాయి. జిల్జిల్ జిగా అనమాట. ఇక్కడ కనిపిస్తూ ఉన్నది ప్రింటెడ్ డిజైన్, ఇవి వచ్చేసి చెక్స్. ఇది కూడా కొరియన్ లెనిన్ షర్ట్స్. చాలా మోడల్స్ ఉన్నాయి, చాలా డిజైన్స్ ఉన్నాయి. ఏది కూడా నభుతో నా భవిష్యత్, ఒకదాన్ని మించింది ఒకటి, ఒకదాన్ని మించిన బాబు ఇంకొకటి. ఏ షర్ట్ అయినా గానీ కేవలం 600 రూపాయలే. ఇక ప్యాంట్ల విషయానికి వస్తే ప్యాంట్లలో కూడా రకరకాల డిజైన్స్ ఉన్నాయి, రకరకాల మోడల్స్ ఉన్నాయి. ఏ ప్యాంట్ అయినా గానీ కేవలం 750 రూపాయల నుంచి 800 రూపాయలు మాత్రమే ఉంటుంది. అంటే ప్యాంటు షర్టు రెండు కలిపినా గానీ జత 1500కు మించి దాటదు. ఇంత తక్కువ ప్రైస్ లో ఇంత మంచి క్వాలిటీ ఐటమ్ అన్నది కేవలం మన వారాహి ట్రెండ్స్ లో మాత్రమే దొరుకుతుంది. కావాలంటే మీరు గుంటూరు మొత్తం కూడా తిరిగి వెతుక్కోవచ్చు, అయినా దొరకదు. అయ్యయ్యో నేను లావుగా ఉన్నాను, నా నడుము సైజు ఎక్కువ, మరి నాకు ప్యాంటు దొరుకుతుందా లేదా అని చెప్పి ఎంత మాత్రం బాధపడాల్సిన అవసరం లేదు. నా సైజు పాయింట్లు కూడా ఇక్కడ ఉంటాయి. ఫెస్టివల్ ఏదైనా గానీ మన వారాహి ట్రెండ్స్ లో ఎన్నో రకాల మోడల్స్, డిజైన్స్ ఎప్పటికప్పుడు మారుతూ మన యూత్ ని అట్రాక్ట్ చేస్తూ గుంటూరులో ఎక్కడా లేనటువంటి తక్కువ ప్రైస్ కి ఇవ్వటమే ధ్యేయంగా పెట్టుకున్నారు మన వారాహి ట్రెండ్స్ వారు. ఒకసారి షాప్ మొత్తం తిరిగి మోడల్స్ చూస్తే మీకు మైండ్ పోతుంది. ఆ తర్వాత గోలీ సోడా తీసుకొని తాగాల్సి వస్తుంది. అడ్రస్ వచ్చేసి మన గుంటూరులో ఉన్నటువంటి బృందావన గార్డెన్స్ లో ఉన్న జూడియో ఆపోజిట్ ఎదురుగానే మన వారాహి ట్రెండ్స్ అనేది ఉంటుంది. మీరు కూడా మీ వ్యాపారానికి సంబంధించినటువంటి ఇటువంటి బిజినెస్ ప్రమోషన్ వీడియోస్ ని అతి తక్కువ ధరకి తీపించుకోవాలనుకుంటే వీడియోలో కనిపిస్తున్నటువంటి 8639932935 అనేటువంటి నా నెంబర్కి వెంటనే కాంటాక్ట్ అవ్వండి.